నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కట్ పీసెస్ని యూజ్ చేసి డ్రెస్ని అనేది స్టిచ్ చేస్తున్నానని. ఆ డ్రెస్ స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయింది. మనకి ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్లెయిన్గా ఉంటుంది, అలాగే షైనీగా ఉంటుంది. ఈ విధంగా నేను డ్రెస్ని స్టిచ్ చేసిన తర్వాత ఇలా సింపుల్గా హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనేది చేశాను పర్ల్స్ని యూజ్ చేసి. నేను ఈ డ్రెస్ మీదకి bangles, neck set, ear rings ఈ మూడు కూడా మేక్ చేశాను. దీని మీదకి ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. అంటే నేను డ్రెస్లో నుంచి మిగిలిన క్లాత్ని యూజ్ చేసి ఇలా బ్యాంగిల్స్ అనేది మేక్ చేశాను. ఈ డ్రెస్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్, అలాగే హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఎలా చేశాను, జ్యువెలరీ మేకింగ్ ఎలా చేశాను అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. నాకు ఈ డ్రెస్కి వర్క్ చేయడానికి కాస్ట్ హండ్రెడ్ రూపీసే అయిందండి. చాలా తక్కువ కాస్ట్లో మనం ఇలా అందంగా డ్రెస్ని అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఈ డ్రెస్కి నేను ఫ్రంట్ నెక్ రౌండ్గా కట్ చేశాను, బ్యాక్ నెక్ ఏమో ట్రయాంగిల్ షేప్లో కట్ చేశాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చానండి. Body part work.